Hyderabad లో పెద్ద ఎత్తున డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించారు. 4 కమిషనరేట్ల పరిధిలో ఈ తనిఖీలు చేశారు. Hyderabad కమిషనరేట్ పరిధిలో 1198 మందికి పైగా కేసులు నమోదయ్యాయి. పట్టుబడ్డ వారందరిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. ర్యాష్ డ్రైవింగ్ చేసిన యువతను పట్టుకుని పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చారు. రైట్, ఇక న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా డ్రంక్ అండ్ డ్రైవ్ లో తనిఖీలు చేయగా కొంతమంది రెచ్చిపోయినట్లుగా తెలుస్తోంది. నగర వ్యాప్తంగా ఇప్పటికే రోడ్లపై తనిఖీలు నిర్వహించారు పోలీసులు. ఇందులో భాగంగా పోలీసులు తనిఖీలు చేపట్టిన వారిలో తార్నాకాలో 6 మోతాదుకు మించి డోసు ఉన్నట్లుగా గుర్తించారు. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ చందు కూడా సిద్ధంగా ఉన్నారు. చందు, చెప్పండి.
జమీమా, కొత్త సంవత్సరం సందర్భంగా నిన్న రాత్రి పోలీసులు విస్తృతంగా డ్రంక్ అండ్ డ్రైవ్లు నిర్వహించారు. ముఖ్యంగా సైబరాబాద్, Hyderabad, రాచకొండ పరిధిలో నైట్ 9 గంటల నుంచే డ్రంక్ అండ్ డ్రైవ్లు కొనసాగించారు. ఇందులో పెద్ద ఎత్తున మందుబాబులు పట్టుబడ్డారు. ముఖ్యంగా సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోనే దాదాపు 928 మంది మందుబాబులు పట్టుబడ్డారు. ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా కూడా మొత్తంగా పోలీసులు అయితే డ్రంక్ అండ్ డ్రైవ్ను ఏర్పాటు చేశారు. ముఖ్యంగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో చిక్కిన వారికి మోటార్ వాహన చట్టం 1988 సెక్షన్ 19 ప్రకారం కూడా కేసులు నమోదు చేశారు. ముఖ్యంగా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడిన వాళ్ళు చాలామంది మందుబాబులు కూడా హల్చల్ చేశారు. ముఖ్యంగా వనస్థలిపురం ఏరియాలో అయితే ఒక మందుబాబు ఆ రోడ్డుకు అడ్డంగా పడుకుని కూడా హల్చల్ చేసినటువంటి పరిస్థితి కనిపించింది. చాలామంది పట్టుబడ్డారు. ముఖ్యంగా చూసినట్టయితే పోలీసు హెచ్చరికలను కూడా చాలామంది ఖాతరైతే చేయలేదు. ముఖ్యంగా పదుల సంఖ్యలో కార్లు, బైకులతో కూడా రోడ్ల మీదకి వచ్చి నానా హంగామా చేసినటువంటి పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా చూసినట్టయితే Hyderabad పరిధిలో కూడా ఈ మద్యం అమ్మకాలు కూడా చాలా జోరుగా కొనసాగినట్టు నేపథ్యంలో పెద్ద ఎత్తున వాళ్ళ మందుబాబులంతా కూడా రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా చూసినట్టయితే చాలామంది అంటే ముఖ్యంగా ఈ జూబ్లీహిల్స్, బంజారాహిల్స్తో పాటు నగరంలో చాలా చోట్ల కూడా ఈ మందుబాబులు హల్చల్ చేసిన పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా Hyderabad పరిధిలో కూడా దాదాపు 1100 మంది పట్టుబడినట్లు కూడా పోలీసు అధికారులు కూడా చెప్తా ఉన్నారు. ముఖ్యంగా చూసినట్టయితే నిన్న మధ్యాహ్నం నుంచి కూడా వైన్ షాపులను కూడా చాలా కిటకిటలాడిన పరిస్థితి కనిపించింది. చాలామంది ఒకవైపు పోలీసులు ముందుగానే హెచ్చరికలు జారీ చేశారు. గత 2 రోజుల నుంచి కూడా ఖచ్చితంగా విస్తృతంగా డ్రంక్ అండ్ డ్రైవ్లు నిర్వహిస్తామని చెప్పారు. ముఖ్యంగా Hyderabad సిపి సజ్జనార్ అయితే చాలా కఠినంగా వ్యవహరిస్తామని కూడా చెప్పుకొచ్చిన పరిస్థితుల్లో నిన్న సాయంత్రం 6 గంటల నుంచే ట్రాఫిక్ పోలీసులంతా కూడా రోడ్లపైకి వచ్చారు. ఎవరైనా త్రిబుల్ రైడింగ్ చేసినా, ఖచ్చితంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా కూడా ఖచ్చితంగా వారందరికీ శిక్షిస్తాం, ఖచ్చితంగా ఇంటి దగ్గర ఉండి వేడుకలు జరుపుకోండి అంటూ కూడా హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా మందుబాబులు మాత్రం దాన్ని ఎవరు ఖాతరు చేయలేదు. ఎందుకంటే వాళ్ళ లెక్క చేయలేదు. వాళ్ళంతా కూడా రోడ్ల మీదకి వచ్చారు. కానీ పోలీసులకు దొరికిపోయారు. చాలా చోట్ల కొన్ని కొన్ని పబ్బుల్లో అయితే డ్రగ్స్ కూడా పట్టుబడిన సందర్భం కనిపించింది. ముఖ్యంగా ఈ డ్రగ్స్ ఒక పబ్బులో అయితే డ్రగ్స్ సేవించినట్లు కూడా పోలీస్ అధికారులు కూడా ధృవీకరించారు. ఇప్పుడు కేసులు కూడా నమోదు చేస్తున్నారు. ఇంకా ఏ క్లబ్బులు పబ్బులలో డ్రగ్స్ సేవించారనే దానిపైన కూడా పోలీసులు ఇప్పటికే తనిఖీలు మొదలుపెట్టిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి మద్యం కిక్ అయితే ఎక్కినట్టుగా చాలా స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా చూసినట్టయితే ఇప్పుడు ఎవరైతే పట్టుబడతారో మందుబాబులు అందరూ దాదాపుగా ఒకళ్ళు 500 ml మద్యం సేవించి కూడా పట్టుబడినట్టు పరిస్థితి కనిపించింది. ముఖ్యంగా 32% నుంచి ఈ యొక్క స్టార్ట్ అవుతుంది ఈ కిక్ మద్యానికి సంబంధించినటువంటి దొరికిపోతారు డ్రంక్ అండ్ డ్రైవ్లో. అలాంటిది ఒకళ్ళు 250, 300, 500, 600 కూడా సేవించి కూడా వాళ్ళంతా కూడా పట్టుబడిన పరిస్థితి అయితే మనకు కనిపించింది. వాళ్ళపై పోలీసులు అయితే కేసులు అయితే నమోదు చేశారు. వాళ్ళందరినీ కూడా కోర్టులో హాజరుపరుస్తారు. అందులో కొంతమందికి ఎక్కువ మద్యం సేవించిన వారికి జైలు శిక్షలు కూడా పడేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. Jemima.
Right, thanks for the updates Chandu.